హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే ఒక సింపుల్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను, chanadal pulao. Perfect lunch box recipe కూడా ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా వాడే రైస్ అయినా లేదా బాస్మతి రైస్ అయినా పర్వాలేదు. ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుతోనే ఒక అరకప్పు వరకు శనగపప్పు కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకుని అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి. నెయ్యితో చేయటం వల్ల పులావ్ టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు మీరు నూనెతో కూడా చేసుకోవచ్చు. దీంట్లో మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, రెండు స్టార్ ఎన్స్, చిన్న దాల్చిన చెక్క, మూడు ఇలాచీ, మూడు లవంగాలు, వెల్లుల్లిపాయలు ఇలాగా గుప్పెడు తీసుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పులావ్ తింటున్నప్పుడు దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోకి జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు కానీ ఒక ఉల్లిపాయని పెద్దది తీసుకొని ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసేసుకోండి. దీంట్లో క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీలు, టమాటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీలు తీసుకుంటున్నాను. మీరు పచ్చి బఠానీలు తీసుకున్నట్లయితే రాత్రంతా నానబెట్టి ఇందులో యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి వెజిటేబుల్స్ని. దీంట్లో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. చిటికెడు పసుపు, మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం, శనగపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఇందులోనే పుదీనా, కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను నేను. ఒక మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మూత క్లోజ్ చేసి ఒకే ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. నాకు సరిపోయింది. కనీసం మీకు రెండు విజిల్స్ అవసరం అవుతాయి అనుకుంటే రెండు విజిల్స్ వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ చనాదాల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్లో రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.